Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోవేట్ ఇంట్లో పాత వాళ్ళు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, డ్రైవరు పని మనిషి ఇద్దరు ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఇంట్లో జరిగే ప్రతి ఒక్క విషయము కూడా మనుషుల గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ తెలుసు తెలిసి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఈ వీడియోలో చెప్తాను. వీడియో అన్నది స్కిప్ చేయకుండా వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను ఎవరికి ఎక్కువ తెలుసు అందరూ చెప్తూ ఉంటారు, అబ్బా ఆ ఇంట్లో ఇట్లా వాళ్ళు, ఈ ఇంట్లో ఇట్లా వాళ్ళు, ఏమి సోది అంతా చెప్తూ ఉంటారు కదా. వాళ్ళ ఇద్దరిలో ఎవరికి పర్ఫెక్ట్గా తెలుసు అన్నది ఈ వీడియోలో వినండి. ఓకే ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్దాం. ఎవరికి ఎక్కువ తెలుసు అంటే డ్రైవర్లు ఉన్నారు. డ్రైవర్ని ఇంట్లోకి అనుమతిచ్చరనమాట. ఏదైనా అత్యవసరం అనుకుంటే తప్ప పొద్దునూకులు ప్రతి క్షణము అనేది రానియరు ఇంట్లోకి. ఏదో బండిలో వెళ్ళినప్పుడు ఏదైనా చెప్తే, లేదంటే దివానీలో ము ముసలోడు పెద్ద ఉంటాడు కదా బాబాగాడు, ఏదైనా అంటేనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మెయిన్ వచ్చి అన్నీ కూడా చెప్పరు, డ్రైవర్కి చెప్పరు, పని మనిషికి అన్నీ కూడా చెప్పరనమాట. తెలిసినా కూడా తెలిసి తెలియనట్టు ఉండాలి. అది ఆ ఆడ జరిగే ప్రాబ్లం ఏమిరా అంటే ఎంత చెడు విషయమైనా వీళ్ళ చెవులకి ఇస్తే వీళ్ళిద్దరి చెవులకి మనకు తెలిసి తెలియనట్టే ఖచ్చితంగా ఆడపడి మూలు ఉండాలా. తెలిసిందిలే మనం అడగదాములే అనేది అయితే ఏమీ ఉండదన్నమాట. ఇంట్లో పని మనిషికి ఎందుకు ఎక్కువ తెలుసు? తన డ్రైవర్ కూడా ఆన్నే చేస్తున్నాడు, ఈ పని మనిషి ఇంట్లోనే ఉంది కదా అన్నంట. డ్రైవర్ బయట ఉంటాడు, వాకిట పంచను ఉంటాడనమాట. రూమ్ బయటనే ఇచ్చేస్తారు. పని మనిషికి అయితే ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ బుద్ధులు ఏంటి, వాళ్ళ మంచి వాళ్ళ లేదంటే పొరుకు వాళ్ళ, పరిక కచ్చడా మనసులా, మన్ మనసు మంచి వాళ్ళ, బిడ్డలు పుట్టినారా, ఏ బిడ్డ ఎలాంటి బిడ్డ, మగపిల్లోళ్ళు ఉండారు, ఎవరు ఎలాంటి వాళ్ళు, లేదంటే ఏదైనా ఇబ్బంది పెట్టే వాళ్ళ, లేదంటే ఏదైనా ముష్కిల్ ఉందా అన్నది ఈ పని మనిషికి తెలుసు. ఎందుకు తెలుసు అంటే తను లేచినప్పటి నుంచి పడుకునే టైం దాకా వాళ్ళ దగ్గరనే ఉంటుంది కాబట్టి వాళ్ళ ముంగటే ఉండి ఈ పని ఆ పని చేస్తూ అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సేమ్ కెమెరా లాగా అనమాట. ఆ పని మనిషి మైండ్ అన్నదంతా కూడా వాళ్ళు నలుగురు ఒక్క చోట కూర్చొని మాట్లాడుతూ ఉంటే తన మైండ్ అంతా నా గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా లేదంటే ఎవరి గురించి మాట్లాడతారన్నది ప్రతి ఒక్కటి కూడా ఆ మైండ్లో ప్రతి ఒక్క విషయం కూడా తీసి తన మైండ్లో వేసుకుంటుంది. అందుకే చాలా తెలివి ఉండాలి కోవేట్ ఇంట్లో పని చేయని వెళ్ళిన వాళ్ళకి చాలా తెలివి ఉండాలి, చాలా టాలెంట్ ఉండాలి. వాళ్ళ దగ్గర ఏ విషయం జారినా కూడా మళ్ళీ జారిన విషయాన్ని వెనక్కి తీసుకోవాలన్నా కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా తెలివితేటలు ఉండాలి. తెలివితేటలను అంటే ఇక్కడ ఇక్కడున్ని తెలివితేటలు అయితే ఆడ పనికిరావు. ఈడ మనం ఒక పని చేసి ఇంకొక పనికి వెళ్ళి కూడా మనం దాన్ని చేయలేదని చెప్పుకుంటాం. ఆడ అలా కాదు, చేసి చేసినట్టు ఒప్పుకోవాలి, చేయండి చేయనట్టు ఒప్పుకోవాలి. లేదమ్మా వల్లలా అన్న సవ్వేతి చేసేసిన ఇంకా నేను చేయను, ఇలాంటివంతా వాళ్ళు ఖచ్చితంగా అన్నది అబ్జర్వ్ చేస్తారు. చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పది మంది పిల్లలు ఉన్నా కూడా ఆ ఇంట్లో ఉండే పని మనిషికి ఎవరు ఎలాంటి బిడ్డ అన్నది ఏ రూమ్లోకి పోనీయకుండా, ఏం తలో పనులు చేయనీయకుండా అంత బాగా కన్ను అన్నది ఆ బిడ్డ మీదనే వేస్తారు. ఎందుకంటే తెలుసు దానికి, ఇంట్లో ప్రతి ఒక్కటి తెలుసు. ఇంట్లో ఏం అయిపోయేది కానీ వంట సామాన్లు కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కటి కానీ ఇంట్లో గురించి బాగా తెలుస్తుంది. ఒక ఫ్రిడ్జ్లో వస్తువులు అయిపోయి, మనుషులు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు, వీళ్ళు మంచోళ్ళ చెడోళ్ళ అన్నది ప్రతి ఒక్కటి ఓన్లీ పని మనిషికే ఎక్కువ తెలుస్తాయి. డ్రైవర్కి అయితే ఏం తెలియవు. చెప్పేవాళ్ళు చెప్తారు, పక్కన కూర్చొని చాయ్గా తాగుతారు కదా, అలాంటప్పుడు వినొచ్చు, అంతేగాని తప్ప ఇంకా అన్ని ఎక్కువ విషయాలైతే డ్రైవర్కి తెలిసే ఛాన్స్ అస్సలు ఉండదు. వీళ్ళే తెలుసు అనమాట, వీ పని మనిషికి తెలుసు ఎక్కువ. అర్థం చేసుకోండి, పని మనిషికే ఎక్కువ విషయాలు తెలుస్తాయి ఇంట్లో గురించి. నేను అందుకే కదా కోవేట్ ఇంట్లో ఏం జరిగేది ప్రతి ఒక్క విషయము కూడా ప్రతిరోజు వీడియోలు అన్నది మీకు వీడియో పెడుతూ ఉన్నాను కదా. నేను పని చేసి వచ్చిన, కోవేట్ ఇంట్లో పని చేసి వచ్చినాను కాబట్టి పదహారు సంవత్సరాలు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ ఫ్యాన్ గాలి అస్సలకి వేడి మా ఊర్లో, ఏ విషయాల్లో ఎలా ఉండాలి, ఎవరితో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ప్రతి ఒక్క విషయము అన్నది మన ఛానల్లో ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి ఖచ్చితంగా వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తున్నాను. నా ఛానల్లో అయితే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఎలా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కన్నా కూడా చేయని వాళ్ళు చాలామంది ఫాలో అవుతున్నారు. లాభం ఏముంది, ఫాలో అయినంత మాత్రాన యూజ్ అయ్యేది ఏది లేదు కదా. మీకేమైనా యూజ్ అవుతుందో, నాకైతే యూజ్ కాదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సరేనా, కామెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. మీరు సపోర్ట్ చేసేదాన్ని బట్టి నేను ముందుకు మూవ్ అవ్వాలని నాకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఇంకా ఏమీ కాదండి, మీరు ఇచ్చే ధైర్యమే నాకు యూట్యూబ్లో వీడియోస్ తీసుకోవాలన్నా, యూట్యూబ్లో నిలబడాలన్నా ప్రతి ఒక్కటి మీరే అనమాట. మీ సపోర్టే, మీ సపోర్ట్ ఎలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా శత్రువులకి మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున thank you so much. నన్ను ఆదరించిన మీ అందరికీ కూడా ఎలానే సపోర్ట్ చేయండి, సరేనా. నేనైతే కానీ ఇప్పటికిప్పటికే నేనేం సక్సెస్ అవ్వాలని ఏం కోరుకోలేదు. ఒక్క సంవత్సరం టైం పెట్టిన సంవత్సరానికన్నా సరేనా? కరుణించండి మీరందరూ కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. ఇంక అంతకన్నా ఇంకేమీ నేను అడగలేదు, ఓకేనా? అందుకు ఫ్రెండ్స్ నేను నేను చెప్తున్నాను కదా, నా వీడియోస్ మీరు చూడాలి. షార్ట్ వీడియోస్లో నేను పెద్దగా ది ఏది ఎక్కువ యూస్ వస్తున్నాయి అన్నది దాంట్లో నేను వెళ్తున్నాను, ఇంక తప్పదు కాబట్టి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. కాకపోతే నా వీడియోస్ మీరు కోవిడ్ గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. యూట్యూబ్లోకి వెళ్ళి Padma Venky YouTube channel four six five అని టైప్ చేస్తే నా ప్రొఫైల్ వస్తుంది, నా వీడియోస్ వస్తాయి. మీరు ఏదైనా ఏ వీడియో చూడాలన్నా ప్రతి ఒక్కటి వస్తుంది. ఏదైనా మాట్లాడడం తప్పైనా ఏదైనా పొరపాటు ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను మంచిగా మాట్లాడేకే ట్రై చేస్తాను. మాట్లాడాలంటే కెమెరా ముందుకు వచ్చి ఎవరికైనా ఎలాంటి వాళ్ళకైనా భయం అనిపిస్తుంది. పాతే పాతే కానీ కాకపోతే కొంచెం భయం అండి. వీడియో తీసి మళ్ళీ దాన్ని సరి చేసుకోవాలి, చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఓకే, నాకు మటుకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye friends.